నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో రెండు రోజుల పాటు సీఐటియు అనుబంధ సంఘాలు సభ్యులకు శిక్షణా శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండల చుట్టుపక్కల పదకొండు మండలాల వివిధ సీఐటియు అనుబంధ సంఘాల సభ్యులు సుమారు రెండు వందల మంది శిక్షణలో పాల్గొన్నారు. అనేక అంశాలను గురించి జిల్లా సీఐటియు కార్యదర్శి అజయ్ కుమార్ ఆధ్వర్యంలో సభ్యులకు వివరించారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు. అలాగే మెట్ట ప్రాంతమైన ఆత్మకూరు పరిసర ప్రాంతాలలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్నారు. సోమశిల హైలెవెల్ కెనాల్ పూర్తి చేసి సాగు, తాగునీరు అందించాలని, ప్రజలు వలసలు వెళ్లకుండా అందరికీ పని కల్పించాలని కోరారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే ఏ విధంగా పోరాటం చేయాలి అనే విషయాలపై ఈ శిక్షణలో చర్చించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు గంటా లక్ష్మీపతి, కొప్పల డేవిడ్ రాజు, ఆత్మకూరు నాగయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇరవై రెండో తేదీ, ఈరోజు ఇరవై మూడో తేదీ రెండు రోజుల పాటు నెల్లూరులో అలాగే ఆత్మకూరులో సిఐటియు మండల కార్యకర్తలకి, యూనియన్ నాయకత్వానికి క్లాసులు జరిగాయి. ప్రభుత్వాలు మారాయి. ఢిల్లీలో మరోసారి ఎన్డీఏ మద్దతుతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. అట్లాగే రాష్ట్రంలో ఊహించని రీతిలో పాలక పార్టీ వైఎస్ఆర్సీపీ ఓడిపోయి ప్రతిపక్ష కూటమి ఎన్డీఏ కూటమి అధికారానికి చంద్రబాబు నాయకత్వాన వచ్చింది. ఈ సందర్భంగా గతంలో చంద్రబాబు ఏవైతే కార్మికులు ప్రజల వాగ్దానాలు నిర్వహించలేకపోయినాడో, కార్మికుల ప్రజల యొక్క తక్షణ అవసరాలు తీర్చలేకపోయారో దానికి సమాధానంగా చంద్రబాబు నాయుడు స్థానంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనం ఎన్నుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కార్మికులకి, ప్రజలకి అందరికీ దూరమైనటువంటి క్రమంలో తిరిగి చంద్రబాబు నాయుడిని అత్యధిక ఊహించని మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. అట్లాగే నరేంద్ర మోడీ గారు కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చర్యల వల్ల గతంలో ఉండేటటువంటి స్థానాల సంఖ్య బాగా తగ్గి తగ్గిపోయి ఏదో గుడ్డిలో మెల్లలే అలాగా మూడోసారి అధికారంలోకి రావడం జరిగింది. మేము సిఐటియు అడిగేది ఏంటంటే, ముఖ్యంగా ఆత్మకూరు చుట్టుపక్కల ఉండేటటువంటి మెట్ట ప్రాంతాల్లో వలసలు అరికట్టండి, ఉపాధి చూపించండి కార్మికులకి, ఏమన్నా ఫ్యాక్టరీలు కట్టండి అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. గౌతమ్ రెడ్డి గారు చెప్పారు, ఆయన తమ్ముడు విక్రమ్ రెడ్డి గారు చెప్పారు, వాళ్ళ నాన్న రాజమోహన్ రెడ్డి గారు చెప్పారు, అంతకుముందు జానకిరామ్ గారు చెప్పారు, ఇంకా అంతకుముందు వెంకయ్యనాయుడు గారు కూడా చెప్పారు. కానీ ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా అటు సీతారాంపురం దగ్గర నుంచి దాదాపు కొండాపురం, కలిగిరి, బుచ్చిరెడ్డిపాళెం దాకా ఫ్యాక్టరీలు రాలా. అట్లాగే సోమశిల హై లెవెల్ కెనాలు వస్తే తాగునీరు, సాగునీరు ఈ ప్రాంతాల్లో వస్తుందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాని గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. అట్లాగే నారంపల్లి దగ్గర కొన్ని ఎకరాల పాటు మనం అక్వైర్ చేసుకున్నాం పరిశ్రమలు స్థాపించే దానికోసం. ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ కూడా రాలా ఈ ప్రాంతంలో. వచ్చిన ఒక పరిశ్రమని జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని బద్వేలుకు తరలించాడు. కాబట్టి అభివృద్ధికి నోచుకొని అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండేటటువంటి ప్రాంతం ఆత్మకూరు, దాని చుట్టుపక్కల ఉండేటటువంటి మండలాలు, వీటి అభివృద్ధి కోసం, ముఖ్యంగా కార్మికుల ఉపాధి కోసం, వలసలు అరికట్టే దానికోసం, రైతులకి సాగునీరు త్రాగునీరు సాధించే దానికోసం కొత్త ప్రభుత్వం అయినా కానీ దృష్టి పెట్టకపోయినట్టయితే మళ్ళా మా పోరాటాలని ఉధృతం చేసేదానికోసం, మా కార్యకర్తల్ని తర్ఫీదిచ్చేదానికోసం ఈ యొక్క క్లాసులు పెట్టడం అనేది జరిగింది. అట్లాగే స్కీమ్ వర్కర్లు ఎవరైతే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఉండేటటువంటి ఆర్టీసీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మెడికల్ అండ్ హెల్త్ కానీ వీళ్ళందరినీ కూడా క్రమబద్ధీకరణ ప్రకారం పర్మనెంట్ చేయాలని, కనీస వేతనాలు స్కీమ్ వర్కర్లకి ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలని, అట్లాగే సోమశిల హై లెవెల్ కెనాలు తక్షణమే పూర్తి చేయాలని, అటు పెదపోలకుంట దగ్గర నుంచి ఇటు బుచ్చిరెడ్డిపాళెం వరకు, అటు వరికుంటపాడు నుంచి ఇటు చేజర్ల వరకు ఒక్క ఫ్యాక్టరీ కూడా లేదు, ఈ ప్రాంతంలో పరిశ్రమలు పెట్టాలని, అట్లాగే నారంపల్లి నారంపేట దగ్గర అక్వైర్ చేసినటువంటి ప్రభుత్వ భూముల్లో ఫ్యాక్టరీలు కట్టాలని చెప్పి, అట్లాగే ఆత్మకూరులో ఉండేటటువంటి ఆసుపత్రిని అప్గ్రేడ్ చేయాలని చెప్పి, ఇటువంటి డిమాండ్ల సాధన కోసం కూడా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం కానీ పట్టించుకోనట్లయితే మేము పోరాటానికి సిద్ధం అవుతామని చెప్పి కూడా ఈ క్లాసుల్లో మేము మాట్లాడుకోవడం జరిగింది. అట్లాగే దేశవ్యాప్తంగా ఈ యొక్క లేబర్ చట్టాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి యజమానులకు అనుకూలంగా వాటిని చేశారు. అట్లాగే నూతన చట్టాలన్నీ కూడా జూలై ఒకటో తేదీ నుంచి ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ ఇవన్నీ కూడా కొత్తగా రాబోతున్నాయి. వీటన్ని ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కార్మికుల మధ్య ఐక్యత మరింత పెంచేదానికోసం నిన్న ఈరోజు ఈ శిక్షణా తరగతులు సిఐటియు ఆధ్వర్యంలో, అట్లాగే ఆత్మకూరు పట్టణ కమిటీ యొక్క ఆతిథ్యంలో జయప్రదంగా నిర్వహించాం. ఈ యొక్క నిర్ణయాలు ఏవైతే చేశామో ఈ ప్రభుత్వం మీద ఫస్ట్ సావధానంగా విన్నవించుకుంటాం, తర్వాత ఒత్తిడి ద్వారా మా సమస్యల పరిష్కారం అయ్యేదానికోసం కార్మికులందరూ కూడా కలిసి రావాలని చెప్పి సిఐటియుగా మేము అందరినీ కోరుకుంటున్నాం. అజయ్ కుమార్, సిఐటియు జిల్లా కార్యదర్శి.
హృదయపూర్వక శుభాకాంక్షలు. సేవే పరమావధిగా, ప్రజాసేవే తన అభిమతంగా రాజకీయాల్లోకి వచ్చి ఆత్మకూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా గెలుపొంది ప్రభంజనం సృష్టించి అందరి ఆదరాభిమానాలు చూరగొంటున్న మా ప్రీతమ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ Syed Shafi, booth level assistant convener, A S Peta. Syed Fazila, daughter of Syed Shafi.